ఇంట్లో నాకు సబ్జెక్ట్లో వీక్ అయితే వాళ్ళు తిట్టొద్దండి. మార్కులు తగ్గితే తిట్టొద్దు, మార్కులు తగ్గటానికి తిట్టొద్దు. వాళ్ళు ఏ సబ్జెక్ట్లో వీకో ఆ సబ్జెక్ట్లో మార్కులు తగ్గిన సబ్జెక్ట్లో మీరు టీచర్ దగ్గరికి వచ్చి ఆ కన్సర్న్ టీచర్తో చెప్పి వాళ్ళ కొద్దిగా బేసిక్స్ని చెప్పమని చెప్పండి. బేసిక్ చెప్తే ఖచ్చితంగా వాళ్ళు పికప్ చేస్తారని తెలియజేస్తూ ఈరోజు ఇంత మంచి అవకాశాన్ని మీ అందరితో పంచుకునే అవకాశం ఇచ్చిన విద్యాశాఖ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much. అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చేసిన తల్లిదండ్రులకు, మీడియా పర్సన్స్ నమస్కారాలు. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు నిజంగా. ఎందుకంటే రాష్ట్రం మొత్తం ఈరోజు పేరెంట్స్ మీటింగ్స్ జరుగుతున్నాయి. ఈరోజు రాష్ట్రం మొత్తంలో 45,094 స్కూల్స్లో, 45,094 స్కూల్స్లో ఇదే టైంలో రాష్ట్రం మొత్తంలో ఒకేసారి పేరెంట్స్ మీటింగ్ జరగటం బహుశా రాష్ట్ర చరిత్రలో ఇది ఫస్ట్ టైము. 36 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. 1,89,000 మంది టీచర్లు ఈరోజు ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్లో పాల్గొంటున్నారు. పేరెంట్స్ సుమారుగా 72 లక్షల మంది ఈరోజు పార్టిసిపేట్ చేస్తారని అంచనా. ఈ విధంగా ఈరోజు ఎందుకంటే స్కూల్స్లో విద్యార్థులు, నేను మొదటి నుంచి ఒకటే నమ్ముతున్నాను, ఎందుకంటే ఈ ఫీల్డ్ నుంచి వచ్చాను, ఎడ్యుకేషన్ ఫీల్డ్ నుంచే నేను ఈరోజు స్థాయికి ఎదిగాను. నేను ఒకటే నమ్మేది, పుట్టుకతో అందరి పిల్లల యొక్క ఐక్యూ కానీ ఏదైనా ఒకటిగానే ఉంటుంది, దాంట్లో తేడా ఏమి ఉండదు. అయితే వాళ్ళ పరిసరాలను బట్టి, పరిసరాలు అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చే ప్రోత్సాహం, టీచర్ ఇచ్చే ప్రోత్సాహం, వాటిని బట్టి యాక్చువల్గా కొందరు నాలెడ్జ్ ఎక్కువ వస్తుంది, కొందరు తక్కువ వస్తుంది. నాలెడ్జి అనేది ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే లక్షల మంది విద్యార్థులు చూశాను, లక్షల మంది పేరెంట్స్ ఇంటరాక్షన్ అయి ఉన్నాను. ఒక స్టేజ్లో ఒక 6వ క్లాస్లో వీక్గా ఉన్న స్టూడెంటు 10th క్లాస్కి వచ్చేళ్ళకి అబ్నార్మల్గా తయారైన స్టూడెంట్స్ వేల మంది ఉన్నారు, వేల మంది, లక్షల మంది ఉన్నారు. అంటే 6వ తరగతిలో వీక్గా ఉన్న స్టూడెంటు ఇంకా అతనికి చదువు రాదు, అతను పనికిరాదు అనుకోవడం తప్పు. లోయర్ క్లాసుల్లో వీక్గా ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిన ఫౌండేషన్ ప్రాపర్గా పిల్లలకి ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు ప్రతి ఒక్కరూ ఉన్నత స్థితికి పోగలరని నమ్మే వ్యక్తిని నేను ఫస్ట్.
అందువల్ల టీచర్లు అందరూ చెప్పేది ఏంటంటే, మీ క్లాస్లో కొంతమంది పిల్లలు కొద్దిగా వీక్గా ఉంటారు. వీక్ అంటే వాళ్ళకి బేసిక్స్ సరిగా లేక, ఫౌండేషన్ సరిగా లేక వెనకబడుతుంటారు. వాళ్ళకి ఆ ఫౌండేషన్ ఇన్పుట్ కానీ ప్రాపర్గా ఇస్తే, ఆ ఇన్పుట్ని ప్రాపర్గా ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఉన్నత స్థితికి పోతారు. అందువల్ల ఇక్కడున్న టీచర్లు అందరినీ, హెడ్ మాస్టర్ అందరినీ కోరుకునేది ఏంటంటే ఒకటే నేను కోరుకునేది, మొదటి నుంచి నేను ఈ పాఠశాలకి 2014-19 దాకా 3-4 సార్లు వచ్చాను. అప్పుడు హెడ్ మాస్టర్తోనూ టీచర్లతో కూడా డిస్కస్ చేశాను. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో ఫౌండేషన్ కోర్స్ స్టార్ట్ చేయించాను. బ్రహ్మాండంగా తయారయ్యారు. ఎంతోమంది విద్యార్థులు ఐఐటికి, ఎన్ఐటికి, త్రిబుల్ ఐటీకి జాయిన్ అయ్యారు. ఇప్పుడు కూడా వాళ్ళు యాక్చువల్గా అప్పుడప్పుడు కలిసి మాట్లాడుతుంటారు. ఎంతోమంది టీచర్లు, హెడ్ మాస్టర్లు, అంటే గత ప్రభుత్వం వీటిలన్నింటినీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కలిపేసిన నాతో హెడ్ మాస్టర్లు మాట్లాడుతుంటారు. మొన్న ఈ మధ్య
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.